నమస్తే, welcome to GX9 News. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ఎస్సీ కమిషనర్ కొత్తపల్లి శామ్యూల్ జవహర్ జన్మదిన వేడుకల్లో ఎమ్మార్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ పాల్గొని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆయన ఆవిష్కరించారు. ఎస్సీ కమిషనర్ జన్మదిన వేడుకల్లో భాగంగా రక్తదాన శిబిరము మరియు ఉచిత మందుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రం నలుమూల నుండి భారీ ఎత్తున ప్రజలు పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
జాతీయ అధ్యక్షులు అన్నగారు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు, జాతీయ అధ్యక్షులు మన కొత్తపల్లి శామ్యూల్ జవహర్ గారు ఎస్సీ కమిషన్ చైర్మన్ గారికి సాల్వ కప్పి పూల బక్కీతో ఆయన అన్నగారికి ధన్యవాదాలు. అన్నగారు మాట నిలబెట్టుకుని వచ్చినందుకు అన్నగారికి, కృష్ణ అన్నగారికి ధన్యవాదాలు.
మా సోదరులు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్ అన్న గారి 60వ జన్మదినోత్సవం సందర్భంగా అన్నకు జాతి పక్షాన, పేద వర్గాలందరి పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి జన్మదినోత్సవాల్లో వేలాది మంది ప్రజల సమక్షంలో మరి ఎన్నో జరుపుకోవాలని, ప్రతి సందర్భంలో ప్రజలు కూడా జవహరన్న గారికి శుభాకాంక్షలు అందిస్తున్న సందర్భంలో కూడా ఆయనకు అండగా నిలబడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నదని కూడా గుర్తు చేస్తున్నాను.
2 దశాబ్దాలకు పైగా నా సోదరుడైన జవహర్ గారిని నేను చూస్తున్నా. ఈ రాష్ట్రంలో లేదా దేశంలో, 2 తెలుగు రాష్ట్రాల్లో, సౌత్లో, దేశంలో ఈ 30 ఏళ్ల ఉద్యమ ప్రయాణంలో, ప్రస్థానంలో ఎందరితో పరిచయాలు, అనుబంధాలు ఏర్పడ్డాయి. అందరూ ప్రజానాయకులు కాలేరు. ప్రజానాయకులు అనేది ఎలా గుర్తించవచ్చు, ప్రజానాయకులు అనేది ఎలా నిర్ధారణ చేయవచ్చు అంటే నాకున్న అనుభవం నేను చెప్తున్నాను. నా సోదరుడు రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యంగా గౌరవ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, మన ప్రజల అండదండలతో, శ్రేయభిలాషుల అండదండలతో ఒక గొప్ప ప్రజానాయకుడిగా ఆయన ఎదగగలిగాడు. మంత్రివర్గంలో లేని సమయం పరిచయం, మంత్రివర్గంలో ఉన్న సమయంలో పరిచయం, ఎలాంటి అవకాశం రాని కొన్ని కుట్రలతో కుతంత్రాలతో ఆయనకు అవకాశం రాని అని సందర్భం కూడా చూశాము. ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక ప్రజానాయకుడిగా అని ఎలా నిర్ధారణ చేసుకోవచ్చు అనే విషయం నేను చాలా సందర్భాలు చూశాను. ఇక్కడనే కాదు, చాలా దిక్కుల. పదవులు ఉన్నప్పుడు పదవి చుట్టూ అవకాశాలు వస్తుంటాయి. ఆ అవకాశాల కోసం కూడా ప్రజలు ఆ నాయకుడి దగ్గర చేరుతుంటారు. కానీ పదవి ఉన్నప్పుడు ఆ ఇంటి కాడ లేదా ఆ నాయకుడి ఆఫీస్ కాడ వందలు వేల మంది కనిపించడం జరిగితే అదంతా ప్రజలు సంపూర్ణంగా అంగీకరిస్తుండ్రు ఆ నాయకుడని అది సాక్ష్యంగా నిలబడదు. నేను కొన్ని సందర్భాల్లో చాలామంది నేతలతో ఉన్న పరిచయంలో గెలిచినప్పుడు వాళ్ళ చుట్టూ ఉండబడే జన సమీకరణ చూశా. వాళ్ళు ఓడినప్పుడు వాళ్ళకు ఎలాంటి రాజకీయ పదవులు అవకాశాలు రానప్పుడు ఆ ఇంటికాడ ఒక నలుగురు కూడా లేని రోజులు కూడా చూశా. అంటే అభిమానం అనేది ఎక్కడ ఉన్నది అన్నప్పుడు ఆ నాయకుడికి వచ్చే పదవి మీద ఉన్నదని చెప్పి అది సాక్ష్యంగా నిలబడ్డది. నాయకుడి మీదనే ప్రేమ ఉంటే ఓడినప్పుడు కూడా, ఎలాంటి రాజకీయ అవకాశాలు లేనప్పుడు కూడా ఆ నాయకుడిని అనుసరించాలి, ఆ నాయకుడికి అండగా నిలబడాలి. కానీ 90% ఆ పరిస్థితి లేదు. కానీ ఇవాళ నా సోదరైన జవహర్ అన్నను ఆయన రాజకీయాల్లో కీలకమైన భూమిక పోషించని రోజుల్లో ఆయనతో ఉన్న పరిచయం ఉన్నప్పుడు, ఆయనకు ఎలాంటి పదవులు లేనప్పుడు కూడా జన సమీకరణ, జన సమూహం ఆయన చుట్టే ఉన్నది. మంత్రివర్గంలో ఉన్నప్పుడు సాధారణంగా ఆ నమ్ముకున్న జనం అలానే నిలబడ్డరు. మంత్రివర్గంలో ఉన్న సమయంలో చాలామంది వాళ్ళ వాళ్ళ అవకాశాల కోసం ఆయనతో పనులు చేయించుకోవడం కోసం వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అదనంగా పెరుగుతుంది అప్పుడు. కానీ మళ్ళీ ఎలాంటి రాజకీయ అవకాశాలు లేని అధికారంలో ఉన్నప్పుడు చూశాను, అజ్ఞాతవాసం కూడా చూశాను. నా సోదరుది అజ్ఞాతవాసంలో ఎవరు దగ్గరికి రారు, నాయకుడి దగ్గర రారు. కానీ అజ్ఞాతవాసంలో కూడా వందల మంది, వేల మంది తన అనుచరులుగా, కార్యకర్తలుగా, ప్రజలుగా ఆయనకు అండందరూ అందించడమే కాకుండా ఆయన కమిట్మెంట్ను, ఆయన ప్రజల కోసం చేసిన సేవను, అంతకుముందు ఆయన మీద ఉండబడే అభిమానాన్ని ఎలాంటి ఇబ్బందులు లేని పద్ధతిలోనే అక్కడ కనిపించేవాళ్ళు. అంటే పదవి ఉన్నప్పుడు 1,00,000 మంది వస్తే 1,00,000 మంది సంపూర్ణంగా నాయకుడిని అంగీకరించినట్టు కాదు. కానీ అందులో పదవి లేనప్పుడు, ఎలాంటి అవకాశం లేనప్పుడు ఒక 10,000 మంది వస్తే అది ప్రజానాయకుడు అని ఎదగడానికి అవకాశం. ఆ సంపూర్ణమైన అభిమానం నా సోదరుడు జవహర్ ఇక్కడ సంపాదించుకున్నాడు. ప్రజల అభిమానం సంపాదించుకోవడం అనేది అంత ఈజీ కాదు. ప్రతి సందర్భంలో ప్రజలు టెస్ట్ పెడుతుంటారు, అది మనకు కనిపించదు. ప్రజల కోసం నిత్యం తపిస్తాడా లేదా, ప్రజల సమస్యల మీద స్పందిస్తాడా లేదా, ఏదైనా వ్యక్తిగతమైన సమస్య వస్తే దాన్ని తన సమస్యగా భావించుకొని ఆయన మన సమస్య మీద దృష్టి పెడతాడా లేడా అనేది అనునిత్యం ప్రజలు చెక్ చేస్తూనే ఉంటారు. ఆ విధంగా 2 దశాబ్దాలకు పైగా ప్రజలు చెక్ చేసుకున్నప్పటికీ కూడా ఆయన ప్రజానాయకుడు అనే అభిమానం ప్రజల్లో ఉన్నది కాబట్టినే ఇట్లాంటి జనసందోహం మధ్యలో జరుగుతుంది. అందువల్ల ఇవాళ నేను మళ్ళీ వేదిక మీదే చెప్తున్నా, దురదృష్టవశాత్తు ప్రజల కోసం నిత్యం పనిచేసే వాళ్ళను, స్వతంత్రంగా ప్రజల పక్షాన నిలబడే వాళ్ళను, ప్రజల కోసం పనిచేసే వాళ్ళను, స్వతంత్రంగా ప్రజల పక్షాన నిలబడే వాళ్ళను, ఎవరి ఒత్తిడికి తలగ్గకుండా న్యాయం ఉన్న ప్రతి చోట నిలబడే వాళ్ళను అంత ఈజీగా ఉన్నత వర్గాలకు సంబంధించిన ఆధిపత్య వర్గాలు అంత అంగీకరించవు. అక్కడి నుంచే మన సమస్యలు, మన ఇబ్బందులు మొదలవుతుంటాయి. నాకు తెలిసి ఆ ఇబ్బందులు ఎదుర్కొని కూడా ప్రజానాయకుడిగా నిలబడి, అదే సమయంలో మళ్ళీ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఇవాళ మళ్ళా ఎస్సీ కమిషన్ చైర్మన్ అయి ఒడిదుడుకులు ఎన్నొచ్చినా ఆ నిబద్ధత తగ్గలేదు కనుక, ఎన్ని అవరోధాలు వచ్చినా ప్రజల పక్షాన్ని నిలబడడంలో గట్టిగా నిలబడ్డాడు కనుక అధినేతలు కూడా చూడాల్సి వచ్చింది, అధినేతలు కూడా అంగీకరించాల్సి వచ్చింది. అధినేతలు కూడా ఖచ్చితంగా ఏదో ఒక అవకాశం ఇవ్వకపోతే ప్రజల్లో కూడా మనం ఇబ్బంది పడతామనే పద్ధతిలో నిర్ణయాలు వచ్చినాయి. ఆ సందర్భంగానే అన్నను గౌరవించాల్సి వచ్చింది, అన్నకు అవకాశం వచ్చేసింది. ఇది ప్రజానాయకుడికి ఉండబడే విలువ. కొంతమంది తొక్కాలని చూస్తారు, కొంతమంది నిజంగా ప్రజల కోసం పనిచేసే వాళ్ళను తొక్కాలని చూస్తారు. కానీ తొక్కబడ్డ ప్రతి చోట ఎదురు తిరిగే చైతన్యం జాతికున్నది, ఆయనకున్నది. కాబట్టి ఎక్కడ ఇబ్బందులు ఎదుర్కొన్నాడో, ఎక్కడ సమస్యలు ఎదుర్కొన్నాడో ఆ గడ్డ మీదనే ప్రజానాయకుడిగా ప్రజల ఆశీర్వాదంతో నిలబడ్డాడు. ఈ చైతన్యం, ఈ పట్టుదల మరింత పెరుగుతుందని నేను ఆశిస్తున్నా. ప్రజల కోసం పనిచేసే సమయంలో ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు. ఒక్క గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు ఉన్నాయి కనుక ఇక ప్రజల కోసం ఎస్సీ కమిషన్.
లేదంటే మీరు ఢిల్లీ ఎప్పుడు వెళ్తారు? కూడా వస్తాయి.